హాయ్ ఫ్రెండ్స్, దేశంలోని ప్రముఖమైనటువంటి వ్యక్తులు మరియు వారి సమాధుల పేర్లు జీకేలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక వరుసలో వ్యక్తులను, మరో వరుసలో వారి యొక్క సమాధులు ఇస్తారండి. మనం మ్యాచింగ్ చేయాలండి. కావున అన్ని సమాధుల గురించి మనం తెలుసుకోవాలి. మొదటగా మహాత్మా గాంధీ అండి, రాజ్ ఘాట్. మహాత్మా గాంధీ యొక్క సమాధి పేరు ఏం పేరండి? రాజ్ ఘాట్, ఢిల్లీలో ఉంటుంది. ట్రిక్ వచ్చేసరికి స్వాతంత్ర పోరాటం సమయంలో గాంధీజీని రాజులా చూసుకునేవారండి అందరూ కూడా. నిజమే కదండి, ఆయనకు ఎన్ని సేవలు చేశారండి. చాలామంది కూడా కంటికి రెప్పలా చూసుకున్నారండి. చాలామంది కూడా ప్రజలు ఆయనకు ఎన్నో రకాల సేవలు చేశారండి. అతన్ని ఒక రాజులా ట్రీట్ చేశారు. ఇక్కడ స్వతంత్ర పోరాట సమయంలో గాంధీజీని రాజుగా చూసుకునేవారు. రాజుగా అంటే రాజ్ఘాట్ అండి. గాంధీని రాజులా చూసుకునేవారు. రెండవది జవహర్లాల్ నెహ్రూ అండి, శాంతివనం సమాధి పేరు. ట్రిక్ వచ్చేసరికి నెహ్రూ శాంతికి చిహ్నంగా పావురాన్ని చూపిస్తాడండి. చేతిలో పావురం పెట్టుకొని కనబడతాడు కండి. పైన టోపీ పెట్టుకుంటాడు, చేతిలో పావురం పెట్టుకుంటాడు, షర్టుకి పువ్వు పెట్టుకుంటాడు. అయితే ఆ పావురం శాంతికి చిహ్నం అండి. కావున మన ట్రిక్ వచ్చేసరికి నెహ్రూ శాంతికి చిహ్నంగా పావురాన్ని చూపిస్తాడు. ఇక్కడ శాంతి అంటే శాంతివనం అండి. మూడవ ప్రముఖులు వచ్చేసరికి లాల్ బహదూర్ శాస్త్రి గారు, విజయ్ ఘాట్ అండి అతని యొక్క సమాధి పేరు. ట్రిక్ వచ్చేసరికి విజయం కోసం ఎంత దూరమైనా వెళ్తానండి. విజయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. నిజమే కదండి, విజయం కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి కదా. ఇక్కడ విజయము అంటే విజయ్ ఘాట్ అండి అతని యొక్క సమాధి పేరు. కోసం ఎంత దూరమైనా వెళ్తాను. దూరం అంటే బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రిలో దూరం ఉంది చూడండి, దూరము లాల్ బహదూర్ శాస్త్రి. నాలుగవది బాబు జగ్జీవన్ అండి, సమతాస్థల్ అండి సమాధి పేరు. ట్రిక్ వచ్చేసరికి మహేష్ బాబు సమంత అండి. సమత అనగానే మనకు సమంత గుర్తొస్తుంది కదా అండి. ఇందులో బాబు ఉంది, ఇందులో సమంత ఉందండి. బాబు మహేష్ బాబు మరియు సమంత నటించినటువంటి సినిమా ఏంటండి? దూకుడు సినిమా తెలుసు కదండి అందరికీ. మహేష్ బాబు అంటే బాబు జగ్జీవన్, సమంత అంటే సమతాస్థల్. చూడగానే పెట్టేయచ్చండి ఎగ్జామ్లో. ఐదవది చరణ్ సింగ్ అండి, కిసాన్ ఘాట్. ట్రిక్ వచ్చేసరికి కిస్ పెట్టి రన్ చేశాడు. ఒక చిన్న బాబు అనుకోండి, కిస్ పెట్టి రన్ చేశాడు. పాజిటివ్గా ఇమాజినేషన్ చేయండి. కిస్ అంటే కిసాన్ ఘాట్ అండి. కిస్ అంటే కిసాన్ ఘాట్. కిస్ కిసాన్ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. కిస్ పెట్టి ఏం చేశాడండి? రన్ చేశాడు. రన్ అంటే ఏంటండి? చరణ్ సింగ్. రన్ చరణ్ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. రన్ చరణ్, చరణ్లో రన్ ఉంది చూడండి. ఆరవది ఇందిరాగాంధీ అండి, శక్తి స్థల్. ట్రిక్ వచ్చేసరికి ఏంటండి? ఇందిరాగాంధీ శక్తివంతమైనటువంటి ప్రధానమంత్రి అని పొగిడారు. ఎవరు పొగిడారో తెలుసు కదండి, ఇది ఫ్యాక్ట్ అండి. యాక్చువల్గా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్ విమోచన తరువాత పార్లమెంటులో ఇందిరాగాంధీ గురించి ప్రశంసిస్తూ ప్రతిపక్ష నేత అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు దుర్గామాతతో పోలుస్తారండి. అదేవిధంగా బీజేపీ రాజకీయవేత్త అయినటువంటి సుబ్రహ్మణ్యం గారు శక్తి స్వరూపిణిగా పొగుడుతారండి ఇందిరాగాంధీని. యూట్యూబ్లో కూడా వీడియో ఉంటుందండి, చూడండి వీలైతే. అయితే ఇక్కడ మన ట్రిక్లో ఇందిరాగాంధీని శక్తివంతమైనటువంటి ప్రధానమంత్రిగా పొగిడారు. ఇక్కడ శక్తివంతమైన అంటే శక్తి స్థల్ అండి. ఏడవది జ్ఞాని జైల్ సింగ్ అండి, ఏక్తా స్థల్ సమాధి పేరు. ట్రిక్ వచ్చేసరికి జైల్లో పడితే ఏకాకిలా ఉండాల్సిందేనండి. నిజమే కదా అండి, జైల్లో ఎంతమంది ఉన్నా కూడా మనం ఏకాకిలాగానే ఉండాలి కదా, మన వాళ్ళు అంటూ ఉండరు కదా అక్కడ. ఇక్కడ జైల్లో అంటే జ్ఞాని జైల్ సింగ్ అండి. ఇక్కడ జైలులో అంటే ఏంటండి? జ్ఞాని జైల్ సింగ్.
జైల్లో పడితే ఏమవుతుందండి? ఏకాకిలా ఉండిపోవాల్సిందే. ఏకాకి అంటే ఏక్తా స్థల్. ఏకాకిలా ఉండిపోవాల్సిందే అంటే ఏక్తా స్థల్.
ఎనిమిదవది కృష్ణకాంత్ అండి, నిగంబోధ్. ట్రిక్ వచ్చేసరికి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి భగవద్గీతను బోధిస్తాడు. ఫ్యాక్టే కదండి. శ్రీకృష్ణుడు అంటే ఇక్కడ కృష్ణకాంత్ అండి. కృష్ణుడు అంటే కృష్ణకాంత్. కృష్ణుడు కృష్ణ రెండు కూడా ఒకటే పేరు. అర్జునుడికి ఏం చేస్తాడండి? భగవద్గీతను బోధిస్తాడు. ఇక్కడ బోధిస్తాడు అంటే నిగంబోధ్. నిగంబోధ్లో బోధిస్తాడని ఉంది చూడండి ఒకసారి. నిగంబోధ్ బోధిస్తాడు రెండు కూడా సిమిలర్గానే ఉన్నాయి. తొమ్మిదవది రాజీవ్ గాంధీ వీర్భూమి అండి. ఇక్కడ ట్రిక్ వచ్చేసరికి వీరులు రాజీ పడరండి. వీరులు ఎప్పుడు కూడా రాజీ పడరు. ఇక్కడ వీరులు అంటే వీర్భూమి అండి. వీరులు అంటే ఏంటండి? వీర్భూమి. రాజీ పడరు అంటే ఏంటండి? రాజీవ్ గాంధీ. రాజీ రాజీవ్ గాంధీ రెండు కూడా సేమే ఉన్నాయండి. పదవది దేవిలాల్ అండి, సంఘర్షణ స్థల్. మన ట్రిక్ వచ్చేసరికి దేవుని పేరుతో సంఘర్షణలు అండి. దేవుని పేరుతో సంఘర్షణలు. చాలామంది కూడా అనవసరంగా దేవుని పేరుతో సంఘర్షణలు సృష్టిస్తారండి కొంతమంది. ఇక్కడ దేవుని పేరుతో అంటే దేవిలాల్, దేవుని దేవిలాల్ రెండు కూడా సిమిలర్గానే ఉన్నాయి. దేవుని పేరుతో ఏం చేస్తున్నారండి? సంఘర్షణలు. ఇక్కడ సంఘర్షణలు అంటే ఏంటండి? సంఘర్షణ స్థల్. సంఘర్షణలు, సంఘర్షణ స్థల్. పదకొండవది మోరార్జీ దేశాయ్ అండి, అభయ్ ఘాట్. ట్రిక్ వచ్చేసరికి భగవంతునికి మొరపెట్టుకుంటే అభయం ఇచ్చాడండి. నిజమే కదండి, మనకి ఏ బాధ వచ్చినా కూడా భగవంతునికి మొరపెట్టుకుంటాం. ఎందుకండి? మనకు అభయం ఇస్తాడనేటువంటి ఆశతోటే కదా. ఇక్కడ మొరపెట్టుకుంటే అంటే మొరార్జీ దేశాయ్ అండి. ఈ రెండిట్లో కూడా మొర ఉంది చూడండి. మొర పెట్టుకుంటే ఏం చేశాడండి దేవుడు? అభయం ఇచ్చాడు. అభయం ఇచ్చాడంటే ఏంటండి? అభయ్ ఘాట్. అభయం ఇచ్చాడంటే ఏంటండి? అభయ్ ఘాట్. పన్నెండవది గుల్జారీలాల్ నందా గారు, నారాయణ ఘాట్ అండి సమాధి పేరు. ట్రిక్ వచ్చేసరికి నందకి నారాయణుడు. నందకి అన్న నారాయణుడు అన్న ఒకటేనండి. విష్ణుమూర్తిని నారాయణుడు అని పిలుస్తారు, నందకి అని పిలుస్తారు. శ్రీకృష్ణుని యొక్క పెంపుడు తండ్రి పేరు కూడా నందుడు. అదేవిధంగా నారాయణుడు యొక్క కత్తి పేరు కూడా నందకమండి. కావున మన ట్రిక్ వచ్చేసరికి ఏంటండి? నందకి నారాయణుడు. నందకి అంటే ఏంటండి? గుల్జారీలాల్ నందగారు. నారాయణుడు అంటే నారాయణ ఘాట్. ట్రిక్ వచ్చేసరికి ఏంటంటే పివి నరసింహారావు గారు జ్ఞానవంతుడు. ఆయన ఎంత జ్ఞానం అందరికీ తెలుసు కదండి. పదిహేడు భాషలు మాట్లాడగలుగుతాడండి. ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూడా పివి నరసింహారావు గారే కదండి. ఎల్పిజి సిస్టమ్ తీసుకొచ్చి
ప్రస్తుతం మన భారతదేశం ఇంత వేగంగా అభివృద్ధి చెందడానికి గల కారణం కూడా అప్పుడు వేసినటువంటి పునాదులేనండి. ఎల్పిజి సిస్టమ్ తీసుకొచ్చిన తర్వాతనే మన భారతదేశం వేగంగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. అదేవిధంగా పివి నరసింహారావు భూ సంస్కరణల పితామహుడు అని కూడా అంటారండి. అప్పట్లో భూ సంస్కరణలు చేయకపోతే ఇప్పుడు పరిస్థితి వేరేలా ఉండేది. పూర్తిగా సక్సెస్ కాలేకపోయినా కూడా చాలా వరకు బెనిఫిట్స్ అయితే వచ్చాయండి. ఒక్కరి పేరు మీదనే కొన్ని వందల వేల ఎకరాలు అనేటువంటివి ఉండేవి. దాంతో భూ గరిష్ట పరిమితి చట్టాన్ని తీసుకొచ్చారండి పివి నరసింహారావు గారు. ఇలా అద్భుతమైనటువంటి చట్టాలను చేశారండి. భారతదేశానికి దక్షిణ ప్రాంతం నుండి మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరండి? పివి నరసింహారావు గారు. మన ట్రిక్ వచ్చేసరికి ఏంటండి? పివి నరసింహారావు గారు జ్ఞానవంతుడు. పద్నాలుగవది డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు.
ట్రిక్ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ బీసీలలో చైతన్యము తీసుకువచ్చినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. ఇక్కడ చైతన్యము అంటే చైత్రభూమి.